Welcome back to our YouTube channel Shivamruth moral stories. Ramapuram అనే గ్రామంలో శివయ్య, గంగమ్మ అనే దంపతులు ఉండేవారు. వారు చాలా పేదవారు. ఆ ఇద్దరు దంపతులు కూడా ఆ ఊరి జమీందారు దగ్గర పనిచేస్తూ ఉండేవారు. ఒకరోజు సాయంత్రం జమీందారు గారి ఇంట్లో పని ముగించుకొని వారి ఇంటికి వస్తుండగా శివయ్యకు పొరుగింటి నుండి కమ్మని నేతిగారెల వాసన వచ్చింది. ఆ వాసనకు శివయ్య నోట్లో నీళ్లు ఊరుతుండగా ఇంటికి చేరుకున్నాడు. స్నానం చేసి భోజనానికి కూర్చోగా గంగమ్మ విస్తర్లో రాగి సంకటిని వడ్డించింది. శివయ్య ఆ రాగి సంకటిని అయిష్టంగా చూసి
నాకు నేతిగారెలు తినాలని ఉంది గంగమ్మ.
అంటూ సంకటిని దూరంగా నెట్టాడు. దానికి గంగమ్మ
అదేంటయ్యా, మనమేమన్నా శ్రీమంతులమా ఏంటి? పూట కూడా గడవని మనకు నేతిగారెలు అనేవి అత్యాశే. అటువంటి ఖరీదైన కోరిక మనం కనకూడదు.
అంటూ నచ్చజెప్పింది. గంగమ్మ మాటలకు చిన్నబోయిన శివయ్య బలవంతంగా సంకటిని తిన్నాడు. కొన్ని రోజుల తర్వాత జమీందారు గారి ఇంట్లో తన తండ్రి ఆర్థికం కోసం పెద్దగా ఏర్పాట్లు చేశాడు. ఆ రోజంతా గ్రామం మొత్తం పండగ వాతావరణంగా ఉంది. శివయ్య ఆ రోజంతా అన్ని పనుల్లో చురుగ్గా ఉండి జమీందారు చెప్పిన పనులన్నీ నిబద్ధతతో చక్కబెట్టాడు. జమీందారు గారు తండ్రి కార్యానికి ప్రత్యేకంగా వండించిన అన్నం, కూరలు, పాయసం, నేతిగారెలు వంటివి ఎన్నో రకాల వంటలు ఏర్పాటు చేయించాడు. గ్రామంలో జనంతో పాటు బ్రాహ్మణులకు కూడా వడ్డించడానికి గంగమ్మ కూడా సిద్ధమైంది. ఆ సమయంలో నేతిగారెలు చూసిన శివయ్యకు మళ్ళీ ఆ నేతిగారెలు తినాలనే కోరిక మొదలైంది. అప్పుడు శివయ్య భార్య గంగమ్మను పెరట్లోకి పిలిచాడు.
గంగమ్మ, చూశావా, ఇవన్నీ నేతిగారెలే. ఈ రోజుకి నాకు నేతిగారెలు తినే యోగం వచ్చింది.
అని సంబురపడిపోయాడు. భోజనాలు పూర్తయిన తర్వాత కొంచెం అన్నం, పాయసం, నేతిగారెలు మిగిలిపోయాయి. ఆ సమయంలో శివయ్య మనసులో చిరు ఆశ. గంగమ్మ కూడా
నా భర్తకు నేతిగారెలు తినాలనే కోరిక ఈ రోజుతో తీరుతుంది.
అని మనసులో సంతోషిస్తున్నారు ఇద్దరు. కానీ అక్కడే ఉన్న బ్రాహ్మణుడు జమీందారుతో
జమీందారు గారు, శ్రాద్ధానికి వండిన వంటలు మిగిలితే వాటిని పితృదేవతలకు సమర్పించాలి. కాబట్టి వీటన్నింటినీ మీరు దగ్గరలో ఉన్న చెరువులో వదిలేయండి.
అని చెప్పాడు. ఆ మాటలు విన్న శివయ్య మనసు ఒక్కసారిగా భారంగా మారింది. నేతిగారెలపై పెరిగిన ఆశలు మళ్ళీ గాల్లో కలిసిపోయాయి. అతని కళ్ళల్లో నీరు నిండిపోయింది. ఇక శివయ్య జమీందారు చెప్పినట్లే మిగిలిన ఆహార పదార్థాలన్నీ చెరువులో వదిలేశాడు. అలా తన కోరిక మరోసారి నిజాల తడిలో నిమజ్జనమైపోయింది. ఆ రోజు రాత్రి శివయ్య నిద్రలో
నేతిగారెలు నేతిగారెలు
అంటూ కలవరించాడు. ఇక మరుసటి రోజు గంగమ్మ, శివయ్యలు జమీందారు గారి ఇంటి పని కోసం వచ్చినప్పుడు జమీందారు గంగమ్మను పిలిచి,
గంగమ్మ, నిన్నటి కార్యక్రమంలో నువ్వు ఇంకా శివయ్య ఎంత చక్కగా పనిచేశారో నాకు తెలుసు. దానికోసం నేను మీకు ఈ చిన్న బహుమతి ఇస్తున్నా.
అంటూ కొంత డబ్బు ఇచ్చాడు.
ధన్యవాదాలయ్యా.
అని చెప్పి గంగమ్మ డబ్బు తీసుకొని
ఈరోజు ఈ డబ్బుతో నా భర్తకు నేతిగారెలు తినాలనే కోరికను నెరవేరుస్తాను.
అని నిర్ణయించుకొని మార్కెట్లోకి వెళ్ళి బియ్యం, నెయ్యి, నూనె, పప్పులు తీసుకొని వచ్చింది. ఇంకా పది రోజులకు సరిపడా చౌక ధరలకు ఇంటి సరుకులు కొనుగోలు చేసింది. ఆ సరుకులు తీసుకొని ఇంటికి వెళ్ళి శివయ్యకు చూపిస్తూ,
చూడయ్యా, జమీందారు గారు ఇచ్చిన బహుమతితో ఈరోజు నీ నేతిగారెలు తినాలనే కోరిక నెరవేరబోతుంది.
అని సంతోషంగా చెబుతూ ఉండగా వారి ఇంటికి శివయ్య చెల్లెలు తన భర్తతో పాటు పండగ కోసం పుట్టింటికి వచ్చింది.
రండి రండి, ఇప్పుడేనా ప్రయాణం? బాగా జరిగిందా? రండి కూర్చో.
అని చెప్పి శివయ్య, గంగమ్మ వంటగదిలోకి వెళ్ళి,
చూడయ్యా, మీ చెల్లెలు పండక్కి వచ్చింది. పండక్కి వచ్చిన ఆడపిల్లలకి కొత్త బట్టలు పెట్టడం మన బాధ్యత. ఇప్పుడు ఇంట్లో ఎలాంటి డబ్బు లేదు. ఈ నేతిగారెల కోసం తెచ్చిన సరుకులు తిరిగిచ్చి డబ్బులు తీసుకొని
రా అని చెప్పింది.
ఈసారి కూడా నేతిగారెలు తినే అదృష్టం లేదు నాకు. నా చెల్లెలు ఇప్పుడే రావాలా? చచా.
అనుకుంటూ చిరాగ్గా మార్కెట్కి వెళ్ళి నేతిగారెలకు తెచ్చిన సరుకులు ఇచ్చి డబ్బు తిరిగి తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఇక ఇంట్లో శివయ్య చెల్లెలు గంగమ్మతో
వదినా, ఇదిగో ఇవి తీసుకో. నేను ఇంట్లో ఈరోజు నేతిగారెలు వండి అన్నయ్య కోసం తీసుకొని వచ్చా.
అంటూ నేతిగారెలను గంగమ్మకు ఇచ్చింది. వాటిని చూసి గంగమ్మ కళ్ళల్లో నీటితో నిండిపోయింది. శివయ్య ఇంటికి రాగానే కమ్మని నేతిగారెల గుమగుమలు ఇంటి నిండా వస్తుంది. శివయ్య ఆశ
గంగమ్మ, మన ఇంట్లో నేతిగారెల వాసన వస్తుంది. ఇంట్లో వండావా? అయినా సరుకులు తిరిగిచ్చేశా కదా, ఎలా వండావు?
అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు గంగమ్మ
నీ చెల్లెలు నీకోసం ఎంతో ప్రేమతో వండి తీసుకొచ్చిందయ్యా, ఇవిగో తిను.
అంటూ వడ్డించింది. శివయ్య మనసులో
మనసులో నా చెల్లెలు ఎందుకు వచ్చింది అని చిరాకు పడ్డాను. కానీ నేతిగారెలు తినాలనే కోరిక నా చెల్లెలు ద్వారా తీరిపోయింది.
అని సంతోషంగా తింటూ గంగమ్మను చూస్తూ,
ఏమ్మా గంగమ్మ, ఈ నేతిగారెలు మన జీవితంలోకి రావాలంటే ఊర్లో ఇంకో శ్రాద్ధం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదన్నమాట.
అని నవ్వుతూ తృప్తిగా తినేశాడు. ఆ రోజుతో శివయ్య ఆశ తీరింది. కాకపోతే ఆ గారెల రుచితో పాటు తన భార్య తనకు ఎలాగైనా నేతిగారెలు తినిపించాలన్న ప్రేమ మరియు తన చెల్లెలు తన కోసం వండి తెచ్చినందుకు చెల్లెలి ప్రేమ, ఆప్యాయత కూడా ఆ విందులో ఉండటం అతని జీవితానికి మరింత తీయగా మారింది. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆశలు ఉండటం తప్పులేదు, కానీ ఓర్పు, సమయం, నిజాయితీతో పనిచేస్తే ఆశలు తప్పకుండా తీరుతాయి. పేదరికం మనసుకు ముప్పు కాదు, ఆశలను నిలబెట్టే బలం.
జీవితంలో చిన్న చిన్న ఆనందాలే నిజమైన సంతోషం. ప్రేమతో చేసిన పనులు అందించిన ఆహారం కంటే మధురం. గంగమ్మకు భర్తపై ఉన్న ప్రేమ మరియు శివయ్య చెల్లెలకు అన్నపై ఉన్న ప్రేమలో వండిపెట్టిన నేతిగారెల్లో అసలు రుచితో పాటు అనుబంధం, ఆప్యాయతలు దాగి ఉన్నాయి. Please like, share and subscribe Shivamruth moral stories YouTube channel.